హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా, క్రిస్పీగా, టేస్టీగా ఉండే వడియాలు, అప్పడాలు ఎలా పెట్టాలో చూపిస్తాను అండి. ఇది సీజన్తో సంబంధం లేకుండా ఎండాకాలమైనా, వర్షాకాలం, చలికాలం ఏ సీజన్లోనైనా మనము వడియాలు పెట్టేసుకోవచ్చు. ఎండతో పని లేదండి. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకైనా, ఎండ లేని వాళ్ళకైనా ఇది బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసేయండి. ముందుగా అయితే నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతో ఒక కప్పు వరకు రైస్ తీసుకున్నానండి. నేను ఇక్కడ తీసుకున్న రైసు రేషన్ బియ్యము. రేషన్ బియ్యంతో అయితే మనకి ఇవి చక్కగా నీట్గా మంచి టేస్ట్తో వస్తాయండి. దీంట్లో ఉన్న వడ్లు కానీ ఏమైనా చెత్త ఉంటే వేరేసుకొని దీంట్లో ఒక మూడు నాలుగు సార్లు మనము నీట్గా వాటర్తో అయితే క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు మరికొన్ని వాటర్ పోసి పది నుంచి పన్నెండు గంటలు వీటిని నానబెట్టుకోవాలండి. నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే పది గంటలకు అయితే తీస్తే చూడండి ఇలా నురగలాగా ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలా ఉంటే మనకి బియ్యం చక్కగా నానిపోయినట్లండి. వీటిని మరొకసారి వాటర్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా స్మెల్ వస్తూ ఉంటే అది రాదు అనమాట ఓవర్ నైట్ నానబెట్టడం వల్ల. ఇప్పుడు నీళ్లు రాకుండా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నానిన బియ్యం అయితే వేసేసుకుందాము. నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతో వాటర్ మొత్తం పట్టలేదండి, జస్ట్ హాఫ్ కప్ వాటర్ తీసుకున్నాను. బియ్యంలో మధ్య మధ్యగా వాటర్ వేసుకుంటూ వీలైనంత మెత్తగా అయితే పిండిని గ్రైండ్ చేసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకొని దీన్ని అయితే ఒక స్ట్రైనర్లో నేను మొత్తం కూడాను ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఎక్కడైనా నలగని బియ్యం ఉన్నా లేదా ఉండలున్నా సరే మనకి ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. పిండి అయితే చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉంది కదా. దీంట్లో ఒక స్పూన్ వరకు మైదా వేస్తున్నానండి. మైదా వేయడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. మీకు ఒకవేళ మైదా వేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే ఒక్క స్పూన్ మైదా వేసేసుకొని ఈ మైదా మొత్తం పిండిలో కలిసే విధంగా మిక్స్ చేసేసుకుంటున్నాను. అలానే పిండి అనేది కాస్త చిక్కదనంగా ఉంది కాబట్టి నేను మరి కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే చూడండి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అడ్జస్ట్ చేసుకోండి. మనం స్పూన్ రివర్స్ చేస్తే ఇలా ఉండాలి అన్నమాట. ఇలా మొత్తం కూడాను పిండిని బాగా కలిపిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలానే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు వేయడం వల్ల క్రిస్పీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒక పండు మిర్చిని కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేసి వేస్తున్నాను. అలానే ఉప్పు కూడాను వేస్తున్నానండి. వడియాల్లోనైనా అలానే అప్పడాల్లోనైనా మనము ఉప్పు అనేది కాస్త తక్కువగా వేసుకోవాలి. ఎందుకంటే మనకి వేయించిన తర్వాత దీంట్లో ఈజీగా ఉప్పు అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. అలానే నేను కాస్త కరివేపాకుని సన్నగా చాప్ చేసి వేసుకుంటున్నాను. మీరు కరివేపాకు ప్లేస్లో కొత్తిమీర, పుదీనా ఏదైనా వేసుకోవచ్చండి.
మీ చాయిస్ని బట్టి ఉంటుంది. ఇది మొత్తం కూడాను పిండిలో బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో సగానికి వాటర్ తీసుకోండి. ఇప్పుడు దీనికి సరిపడా ఒక కర్చీఫ్, నాప్కిన్ కానీ ఏదైనా పల్చగా ఉన్న క్లాత్ని అయితే గిన్నెకి సరిపడా ఉన్నంతది తీసుకోవాలి అండి. అది కదలకుండా మనము ఇలా టై చేసుకుందాము. ఏదైనా తాడుతో అయితే కట్టేసుకోండి. అలానే కిందకి ఆడుతూ ఆనుతూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అలా స్టవ్కి ఆనకుండా మనము ఏదన్నా పిన్స్తో అయితే అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని మనం స్టవ్ పైన పెట్టేసుకొని వాటర్లు తెరలు కాగుతూ ఇలా మనకి పైన పొగలు వస్తూ ఉండాలి అండి. అప్పుడు బ్యాటర్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని మనము ఇప్పుడు ఈ కర్చీఫ్ పైన గరిటతో అయితే పిండిని వేస్తున్నాను. ఇలా దోశని తిప్పినట్లుగా వీలైనంత పలచగా అయితే పిండిని ఇలా మనము స్ప్రెడ్ చేసేసుకొని పైనుంచి ఇలా మూత పెట్టేసాము అంటే జస్ట్ ఇరవై సెకండ్స్లో చూడండి మనకి ఆ కర్చీఫ్ నుండి ఇది విడిపోతూ వచ్చేస్తుంది అండి. అప్పుడు దీన్ని ఇలా తీసేసి ఒక చున్నీని కాటన్ది వేసేసుకొని రివర్స్లో వేసుకోండి. ఎందుకంటే తీసిన వైపే వేసాము అంటే ఇది చున్నీకి అంటుకుపోతుంది అనమాట. రివర్స్లో వేసేసుకోవాలి. ఇలానే మనం వేసే ప్రతిసారి కూడాను పిండిని కలుపుకుంటూ వీలైనంత పలచగా ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసేసుకుంటూ పైన మూత పెట్టేసుకొని ఉంచామంటే మనకి ఈజీగా ఎండతో పని లేకుండా అప్పడాలు రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఈ ప్రాసెస్ అంతా ఎందుకు ఎండలో పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది కదా. ఇలా అయితే గ్యాస్ వేస్ట్ అనుకుంటున్నారేమో, అస్సలు గ్యాస్ వేస్ట్ అనే పనే ఉండదు అండి. మనకి ఇరవై సెకండ్ల కంటే అసలు టైం అనేదే పట్టదు. ఈ ప్రాసెస్ మొత్తం కూడాను నాకు జస్ట్ పది నిమిషాల్లో అయిపోయిందనమాట. అంత సింపుల్గా అంత త్వరగా అయిపోతూ ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ అప్పడాలతో పాటు చిన్న చిన్న సైజులో అప్పడాలు వడియాలు కూడాను వేసుకుంటున్నాను. ఇలా పది నిమిషాల్లో మనకి ఏ సైజులో ఏ షేప్లో కావాలి అంటే అలా ఈజీగా వేసుకోవచ్చు. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఇలా మనకి ఎండలో పెట్టుకోవాలి అంటే కుదరదు. అలానే కొంతమందికి వర్షాకాలంలో కానీ వింటర్ సీజన్లో అప్పడాలు పెట్టుకోవాలి అనుకుంటారు, కానీ ఆ టైంలో అస్సలు పెట్టుకోవడం కుదరదు, అలానే ఆరిపోవు. అలాంటి వాళ్ళు ఇలా సింపుల్గా ఇంట్లోనే పది నిమిషాల్లో మనం చేసేసుకోవడం అంటే హ్యాపీయే కదా. ఇలా నేను వడియాలను కూడాను పెట్టేసుకున్నాను అండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయాయో. నేను తీసుకున్న ఒక కప్పు బియ్యానికి నాకు ఇన్ని వడియాలు అప్పడాలు అయితే వచ్చేసాయండి. వీటిని మనము కనీసము ఒక పది గంటలు అలా ఆరపెట్టేసుకున్నామంటే మనకి నీట్గా ఆరిపోతాయి. నేనైతే ఓవర్ నైట్ అలా ఫ్యాన్ కింద వదిలేసానండి. నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా ఇవి ఆరిపోయాయి అన్నమాట.
చూడండి, ఆరిన తర్వాత ఇలా వస్తాయి అన్నమాట. మనము క్లాత్ నుంచి కూడాను కష్టపడకుండా ఈజీగా వాటంతట అవే మనకి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. వీటిని మనము సైడ్ డిష్గా అయినా లేదా పిల్లలకి స్నాక్స్ కింద ఇచ్చినా సరే చాలా మంచిది. దీంట్లో జీలకర్ర వాము వేసాం కాబట్టి డైజెషన్ కూడాను చాలా మంచిదండి. మీరు దీంట్లో వాము కూడాను వేసుకోవచ్చండి. నేను అయితే నువ్వులు వేసాను కదా, ఇలా ఎలానైనా చేసేసుకోవచ్చు. మీకు ఇక్కడ కొన్ని అయితే నేను వేయించి చూపిస్తాను చూడండి. ఆయిల్ కూడాను ఎక్కువ పీల్చదండి, మనకి నీట్గా అయితే ఇలా వేగిపోతాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి అండి. మీకు వేయించిన వాటిలో కొన్ని తీసి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఎంత చక్కగా వేగిపోయాయో, చాలా టేస్టీగా కూడాను ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే ట్రై చేసి కామెంట్ చేయండి. అలానే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.